మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి. ఇప్పుడు ఆయన గారు మా మాట నమ్మలేదు. ఒక కూతురు అలాగుంది, ఒక కొడుకు అలాగ ఉన్నాడు, ఒక కూతురు ఏమో అలాగ వెళ్ళిపోయింది, ఒక అల్లుడేమో మంచం ఉన్నాడు. ఇప్పుడు అటు ఇటు కాకుండా చేకొచ్చిన లాగా ఉంటాడు అన్నమాట. దేవుని మాట నమ్మకపోతే ఎలా ఉంటది? సోదరం చెప్పండి గట్టిగా. నిజము, దేవుడు చూపించాడు, అమ్మ అమ్మ మగపిల్లడు పుడుతున్నాడు, అమ్మ దేవుడు చూపించాడు మళ్ళీ బిడ్డ అమ్మ అబ్బాయి పుడుతున్నాడు, అమ్మ దేవుడు చూపించాడు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు, అమ్మ దేవుడు చూపించాడు వీళ్ళు కట్టుకుంటున్నావు. దేవుడు చూపిస్తేనే కదా చెప్పేది. స్తోత్రం చెబుతాం గట్టిగా. దేవుడు మాట ఇచ్చి తప్పుతాడా? సంఖ్యాకాండంలో చూడండి ఒక మాట, ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదో వచ్చినప్పుడు మన దేవుడు మాట ఇచ్చి తప్పుతాడు అంటారా? మన దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడా? కాదు కదా. ఏదైనా చేస్తానంటే చేస్తాడు, ఇస్తానంటే ఇస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజం, నాకు దేవుడు ఏది చూపించాడో అది చేశాడు. నాకు ఏది చూపించాడో అది చూపించిన కంపల్సరీ నా కుటుంబంలో నా జీవితంలో జరిగించాడు, నేను పొందుకున్నాను మేలు. హల్లెలూయా. ఈ రోజు మీరు కూడా ఏం చేయాలి? పొందుకోవాలంటాను నేను. హల్లెలూయా. చూడండి ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మాట చూద్దాం. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడా? మానవుడు కాడు. పశ్చాత్తాపడటానికంటే ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండానా ఆయన మాట ఇచ్చి స్థాపించుకోకుండా ఉండే దేవుడు కాదంట. క్రీస్తు నేడు పుట్టిను. నిజమండి, బైబిల్ అంటుంది సంఖ్యాకాండంలో ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడటానికి ఆయన నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించుకోకుండా ఉండిన. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా మంది ఏం చేస్తారంటే కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, బాబు నీ మందిరానికి నేను మానకుండా వెళ్ళిపోతాను బాబు, లేకపోతే పదో వంతు ఇచ్చేస్తాను బాబు, లేకపోతే ఇంటికాడ ప్రార్థన పెట్టుకుంటాను బాబు, లేకపోతే నీ దైవజనుడికి బట్టలు పెట్టుకుంటాను బాబు, లేకపోతే నేను నాలుగు రోజులు కొడుకు వెళ్ళిపోతాను, మొక్కుబడి మొక్కేస్తారనమాట. మొక్కేసిన తర్వాత అవసరాలు తీరిపోయిన తర్వాత, బాగుపడిపోయిన తర్వాత, బలపడిపోయిన తర్వాత ఆ చర్చిలోకి వచ్చి, బాబా నా బాధ నీకేం తెలదు బాబా, నా పరిస్థితులు నీకేం తెలదు బాబా, నా కుటుంబంలో ఇలాగ ఉంది బాబా, నా పరిస్థితి అలాగ అయిపోయింది బాబా, ఇలాగ దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపడతాడు అనుకున్న తర్వాత మళ్ళీ వాటిని చేయటం కొరకు. హల్లెలూయా. నిజమండి, నిజమండి. పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేయండి, నేను ఇలా ఉందాం అనుకుని ఇలా చేద్దాం అనుకున్నానండి, ఇలా చేయలేకపోతున్నానండి, ఇంట్లో ఇబ్బంది వచ్చేసిందండి అని చెప్పి హల్లెలూయా. ఆ నీతిమంతుడు వెనుదీసిన యెడల దేవుని ఆత్మకంట సంతోషం ఉండదంటే హెబ్రీ పత్రికలో రాయబడిన పదో వచనం పదో అధ్యాయంలో. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం, మనుషుడు అలాగ మాట ఇచ్చంటే తప్పిపోతాడు, పశ్చాత్తాపడతాడు, తిరిగిపోతాడు. కానీ మన దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. హల్లెలూయా. ఈ రాత్రి ఈ సంవత్సరం ఆఖరులో మనం ఉన్నాం. ఈ సంవత్సరం ఆఖరులో మనం ఉన్నాం. ఈ రాత్రి దేవుడు తన వాగ్దానం కోసం మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ముగించిన తర్వాత మరి దేవుడు రెండు వేల ఇరవై ఆరులో మనం ప్రవేశించగానే మనం ఏమై ఉన్నాం అనేది, మనం ఏం చేస్తున్నాం అనేది, ఎవరికి మేలు కలుగుతుందనేది దేవుడు కన్నులకు చూపించడానికి సమర్థుడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ నువ్వు దేని దేనినైతే అడిగి ఉన్నావో, ఏదైతే నువ్వు కోరుకున్నావో, ఏదైతే పొందుకోవాలనుకున్నావో, నువ్వు పొందుకోవాలనుకున్నది అనుకున్న దానిని గట్టిగా నువ్వు పట్టుకో అని హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో సెలవిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. నిజం, హెబ్రీ పత్రికలో చూడండి, చూద్దాం. పదకొండవ అధ్యాయంలో ఒక మాట, తొమ్మిదవ వచనంలో ఒక మాట చూద్దాం చూడండి. శారమ్మ గారికి దేవుడు అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం చేసినప్పుడు నేను మళ్ళీ వచ్చి ఈ కాలానికంటే నీకు ఒక మగబిడ్డ పుడతాడని చెప్పి శారమ్మతో చెప్పాడు దేవుడు. శారమ్మతో అబ్రహాంతో చెప్పినప్పుడు శారమ్మ గారు గుడారము వాకిటి వెనక నుండి అంటే ఏం చేస్తుంది? నవ్వుకుంటుంది. నవ్వుకుంటున్నప్పుడు దేవుడు ఏమన్నా తెలుసా? ఏమన్నా నీ దేవునికి సాధ్యం కానిది ఏదైనా ఉన్నదా? అబ్రహాము భార్య సారాయి అని అన్నప్పుడు, అయ్యో ప్రభువా నేను నవ్వలేదన్నదాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అదే అదే సందర్భాన్ని మనం చూస్తే హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం తొమ్మిదో వచనంలోను ఆ మాటను మనం చూసినప్పుడు ఆ విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానము సమా హల్లెలూయా. హెబ్రీ పత్రికలో పదకొండవ వచనం చదువులేదు. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం పదకొండవ వచనం చూడండి. విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకునెను గనుక తాను వయసు గతించిననంట ఆ గర్భవతి ధరించుటకు శక్తిని పొందుకున్నట్టు. స్తోత్రం చెబుతాం గట్టిగా చెప్పండి హల్లెలూయా. మనము ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నామో, దేవుడు ఏదైతే నువ్వు పొందుకుంటావని చెప్పి సేవకుని ద్వారా మాట్లాడుతున్నాడో, మాట్లాడుతున్నప్పుడు మనము దాన్ని మనం పొందుకుంటున్నాం. అది దే అది మనకు అనుగ్రహించబడుతుంది. దేవుడు మనకు అది దానిని మనకు ఇస్తున్నాడు అనేది ఒక విశ్ ఒక నమ్మకం మనలో ఏర్పడాలి. హల్లెలూయా. మనం అప్పుడు ఒక నమ్మకం మనలో ఏర్పడినప్పుడు ఆ ప్రభు యొక్క సమస్త కార్యము కనికరము మన మన కార్యముల మీద, మన పనుల మీద నిలిచి ఉంటదంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎప్పుడు ఉంటది అమ్మా? దేవుడి కార్యం చేయబోతున్నాడో, చేస్తాడో ఆమె నమ్మాలి. నమ్మినప్పుడంట ఇప్పుడు శారా ఏం పొందుకుందంటే గర్భము ధరించడానికంట బలం పొందుకుందంట, శక్తిని పొందుకుందంట. క్రీస్తుని పుట్టినో చెప్పండి హల్లెలూయా. నిజమండి. ఇప్పుడు ఉదాహరణకి ఆ కొత్త నిబంధనలో మనం లూకా సువార్తలో మొదటి అధ్యాయంలోకి వచ్చినప్పటికీ ప్రభువు దూత ఆ మరియా ఉన్న స్థానానికి వెళ్ళిందంట. వెళ్ళినప్పటికీ మిక్కిలి భయపడుతుందంట మరియమ్మ గారు. భయపడినప్పటికీ అప్పుడు దూత మాట్లాడుతున్నాడు, భయపడుకుని భయపడుకు, నువ్వు దేవుని వల్ల కృప పొందు పొందుతున్నావు అని చెప్పి మాట్లాడింది. దేవుని వల్ల కృప పొందుతున్నావు అంటే ఏంటి? దేవుని వల్ల కృప పొందటం ఏంటంటే నువ్వు గర్భవతి అయి కుమారునికి అంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. యేసు అని పేరు పెడతావు, ఆయన వారి ప్రజలు వారి పాపము నుండి విడిపించునని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇదేంటి బాబా, నేను పురుషుని ఎరగని దానిని, నాకు పెళ్లి కాల, నాకైతే ప్రదానం చేయబడి ఉన్నది, ఇప్పుడు నేను గర్భవతిని కుమారుని కంటమేంటి, ఇది ఎలా సాధ్యమంటే అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. ఇది ఎలాగ జరుగును ముప్పై నాలుగు వచనంలో, లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఆమె అడుగుతుంది. ఏమని అడుగుతుంది? అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుకను పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజము, ఇల్లు కట్టుకుంటామని చెప్పి మనం చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం ఇల్లు కట్టేసి ఇల్లు కట్టేశారు పరిపూర్ణంగా. ఈ సంవత్సరం వివాహం అవుతుంది. ఈ రోజు ఈ సంవత్సరం వ్యాపారం మీ వ్యాపారం అభివృద్ధి అవుతుంది. ఈ సంవత్సరము నీకు జాబు రాబోతుంది. ఈ సంవత్సరం నువ్వు ఆ టెన్త్ క్లాస్ డిగ్రీలో నువ్వు పాస్ అవుతావు మంచి మార్కులతో. దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నమ్మాలి.
నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు నీ పట్ల ఆయన సమ ఆయన కనికరము నీ పట్ల ఆయన కనికరము చూపగలడు. ఆయన కనికరము నీ సమస్త కార్యముల మీద ఉంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇలా చెప్తున్నాడు ఏంటి, అలా మాట్లాడుతున్నాడు ఏమంటే దేవుడా అనుకున్న వాళ్ళు చాలా మంది అంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం నమ్మాలి. నమ్మటం వలన ఏమవుతుందంటే దేవుడు అద్భుతం చేస్తాడు. ఇప్పుడు మరి అంటుంది ఏమంటుంది, ఇది ఎలాగ నాకు జరుగును, నేను పురుషుని ఎరగని దానిని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వచ్చినప్పుడు అంట నీవు గర్భము దాల్చదు, క్రీస్తు నేడు పుట్టును. నేను ఒక మాట చెప్తున్నాను. ఒక రాత్రి ఒక రోజున ఒక వ్యక్తి, అయ్యగారు మీరు మేము కలిసి భోజనం చేసి ఛానల్ అయింది, టిఫిన్ చేసి ఛానల్ అయింది, భీమవరం వెళ్తున్నాను రండి, మన ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం, భో కనీసం భోజనం చేయబోతే టిఫిన్ చేద్దాం రండి రండి అని నన్ను వెంటనే నన్ను చాలా బలవంతం పెడుతూ మొదలెట్టాడు. బలవంతం మొదలు పెడితే మాట తీయలేక ఆయన వెనకాల వెళ్ళాను. వెళ్ళినప్పటికీ ఆయన గారు భీమవరం అని ఈరోజు ఎక్కడికో ఏరియా మార్గం రాంగ్ రూట్లో వెళ్తున్నాడట. బాబు రాంగ్ రూట్లో వెళ్తున్నా ఎవడో వచ్చి కొడతాడు గుద్దేస్తాడు అన్నాడు. నీకు ఎందుకంటే మీరు వెనకాల కూర్చోండి అన్నాడు. అన్నట్టుగా నాడు రాంగ్ రూట్లో వెళ్ళాడు. ఎదరొక బండి వచ్చాడు, గుద్దేశాడు. చూతనం చెప్పండి. గుద్దేసినప్పటికీ నా ముక్కు బోన్ ఇరిగిపోయింది, పన్ను ఇరిగిపోయింది, ఈ చెవుళ్ళు అంటే ముక్కులంటే రక్తం. అలా పడిపోయాను. పడిపోయినప్పటికీ నేను నమ్మండి నమ్మకపోండి, ఆ రెండు రోజులు హాస్పిటల్లో రక్తపు మడుగులు ఉన్నానమాట. ఆ డాక్టర్లో శివశంకర్ హాస్పిటల్ భీమవరం అన్నమాట, నటరాజు థియేటర్ ఎదురుగున్న హాస్పిటల్లో పడేశారు నన్ను. ఆ నా ఎదురు గుద్దిన వాడు ఇంకో పక్కన ఉన్నాడు. ఆడు చుట్టూ పోలంత మంది వాళ్ళ చుట్టాలు పట్టారు, నా చుట్టూ ఎవరు లేరు. నాకు కావలసిన వాళ్ళు వచ్చారు కానీ చూసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఒకడు వచ్చేమన్నా నీకు అలాగే జరగాలన్నాడు. ఒకళ్ళు డాక్టర్లతో మాట్లాడటం కానీ, ఎక్స్రే తీయించడం కానీ, ట్యాబ్లెట్లు కానీ, ఎన్ని రోజులు ఉండాలి ఉండాలా ఎలాగుంటాడు ఏంటని కూడా అడగలే. అలాగొచ్చాడు చూశాను నీకు అలాగే జరగాలన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎంత బాధగా ఉంటది. ఒక వ్యక్తి వచ్చాడు, అడిగాడు, వెళ్ళిపోయాడు అంతే. నిజమే, ఈ రోజున అంటున్నాను నేను, ఆ రాత్రి చూసిన వాళ్ళలో చచ్చిపోతాడు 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 అన్నాడు. చచ్చిపోతాడు అన్నాడు. ఆ రాత్రి ఒక వెలుగు నన్ను ఆవరించినప్పుడు ముక్కుల్లో చెవుల్లో బ్లడ్ అలాగా తిండి కట్టేసి ఉన్నదన్నమాట. ఊపిరి అందుతలేదు. వెలుగు వచ్చి ఆవరించడంతో ఎక్కడ ఎక్కడ చెప్పబోని ఆరిపోయినాయి. బట్టి చక్కగా గాలి పీల్చుకున్నాను. స్తోత్రం చెప్పండి. మళ్ళనాడు పొద్దున్న డాక్టర్లు అన్నారు, మరి నేను తీసుకెళ్తా ఎవరు రాలేదు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఎలాగ వెళ్తావు ఏంటి అన్నారు. నన్ను డిశ్చార్జ్ చేసి ట్యాబ్లెట్లు ఏమైనా రాత్రి రాయను అన్నాను. రాసిచ్చారు. రక్త బట్టలతో మూడో రోజు బస్సు ఎక్కి వచ్చేసాను నేను. స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి. నిజం మనుషులు వదిలేసినా కానీ, నిజంగాను మనుషులు వదిలేసినా కానీ దేవుని ఏర్పాటులో నువ్వు ఉన్నావనుకో, మనుషులు వదిలేసిన, లోకం వదిలేసిన, ఎవరు పట్టించుకోకపోయినా పట్టించుకోకపోయినప్పటికీ నీ దేవుడు నిన్ను పట్టించుకోక మానడు. ఇజ్రాయేలు ఐగుప్తులో భరోసా అక్కడ అక్కడ అనేక రకాల హింస పెట్టినప్పుడు దేవుడు ఆ వీళ్ళని ఎవరు విడిపిస్తాడో, వీళ్ళని వీళ్ళని విడిపించడానికి ఎవరు వెళ్తారో అనుకుని చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుకున్నారు. కానీ దేవుడు వారిని విడిచిపెట్టలేదంట. దేవుడు తన వారి పట్ల ఇచ్చిన పరిశుద్ధ వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నంట. దేవుడు వారిని ఐగుప్తు నుండి అంటే వెలుపలకు తీసుకొచ్చేసాడు సంతోషముగా. స్తోత్రం చెప్పండి. నిజము, దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క మాటల యందు మనం లక్ష్యం ఉంచాలి. మరి అంటే ఇదిగో ఇది ఎలాగ నాకు జరుగు, నేను పురుషుని ఎరగన దానినే. క్రీస్తు నేడు పుట్టును, హ్యాపీ క్రిస్మస్. నిజమే కదా, పురుషుని నిజంగానే ఆమె నిజంగా గర్భవతి అయి కుమారుణ్ణి. ఒక ఆయన నేను గడ్డం పెంచుకుని పిచ్చోడు కింద తిరుగుతున్నాను. ఇక్కడ రెండు ఎంటుకలు, ఇక్కడ రెండు ఎంటుకలు, ఇక్కడ రెండు ఎంటుకలు ఉండి ఇప్పుడు కింద గడ్డం ఉన్నది, మధ్య లేకుండా తిరుగుతున్నారు. ఆయన మారంపూడి, ఏం పేరు మారంపూడి ఆయన పేరు ఇక్కడ బాబు గారు ఇక్కడ పాట మీద ఆయన మారంపూడి, ఆయన మా ఇంటి పేరు మారంపూడి వాళ్ళు. పాస్టర్ గారు ముసలాయన సంచిలో సంగతాలు ఇచ్చుకుని మా ఇంటికి రోడ్డు వెళ్తున్నాడు. పిచ్చోడికి తిరుగుతూ వచ్చాడు. మా ఇంట్లో ఎదుగు వచ్చాడు, ఎదురు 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 వచ్చాడు. ఇలా పట్టుకున్నాడు, రెండు భుజాలు పట్టుకున్నాడు. ఇలా ఇలా పట్టుకుని అన్నాడమ్మా, ఇలా పట్టుకున్నాడు. నాయన గడ్డం పెంచి బాగుంటావు నువ్వు అన్నాడు. ఇదేంటి మద్యంతో లేక నేను తిరుగుతూ ఉంటే గడ్డం పెంచి బాగుంటావు అన్నాడు. అన్నప్పుడు నేను నాలో నేను కృంగి బాధపడుతున్నాను. ఇలా చూడండి, మళ్ళీ అన్నాడా, నువ్వు సేవ చేస్తాను నాయన, సంఘాలు కడతాను నాయన అని చెప్పి ఇలా తట్టి వెళ్ళిపోయాడు అసలు ఆయన. హల్లెలూయా. ఆయన పేరు అయితే చక్కర పేరు, మా ఇంటి పేరు అయితే మారంపూడులు ఆయన ఇంటి పేరు, అతని పేరు ఏదో పేరు, ఆయన పేరు ముసలి ఆయన పేరు. హల్లెలూయా. తెల్లపూడి నుంచి పాట మంచి ఇక్కడ బల్లిపాడు వచ్చి బల్లిపాడు నుంచి ఇలాగ వెళ్తూ ఉండేవాడు అనమాట. ఒక రోజున పెందుకొస్తాను, ఎవరంటే సుందరరావు గారు. సుందరరావు గారు ఇప్పుడు బా గురుజీ అక్కడ బాబీ చేస్తున్నాడు, ఆ చర్చిలో చేసేవాడు. ఆ సుందరరావు గారు భార్య ఆ చర్చికి వెళ్ళాను నేను. చర్చికి వెళ్తే పాట పాడుతున్నాను. ఆవిడ అంది, ఎందుకు ఇలా తిరుగుతావు, స్థలం కొనుక్కో, చర్చి కట్టుకో, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అన్నది. ఇదేంట్రా బాబా, నా పరిస్థితులు బాగుని మందిరానికి వెళ్తే చర్చి కట్టుకో, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, స్థలం కొని చర్చి కట్టుకోమంటుందని చెప్పి ఆవిడ తిట్టుకున్నాను నేను. సోదరం చెప్పండి గట్టిగా. నిజమండి, దేవుని మాటలు ఎలాగుంటాయంటే, ఆ దేవుని కార్యాలు ఎలాగుంటాయంటే కన్నులకి ఆశ్చర్యంగా ఉంటుంది. నమ్మ నమ్మ సత్యం కాని స్థితిలో మనం ఉంటాం. హల్లెలూయా. అవును కదండి. అందుకే విశ్వాసం ఉన్నది, విశ్వాసం ఉన్నది నిరీక్షించే వాటి యొక్క నిజ స్వరూపం అంటే ఆదర్శమే. అంటే కనిపించని మనకి దేవుడి ఏర్పాటును బట్టి కనిపించినవి అనేకమైన ఉన్నవి. మనం కనిపించే వాటిని చూసి మనం నమ్ముతాము తప్ప కనిపించని వాటిని మనము నమ్మగలమా? అందుకే పౌలు గారు ఏమన్నా తెలుసు, రెండు కొరింథీ పత్రికలో చూడండి, నాలుగో అధ్యాయంలో ఒక మాట పదిహేడవ వచనంలో చూద్దాం. పౌలు గారు నేను దృశ్యమైన వాటిని చూడటం లేదు కానీ అదృశ్యమైన వాటిని నేను చూస్తున్నాను. మనం ఏంటి చూడాలి? చూడండి కొరింథీ పత్రికలో, రెండు కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము ఆ పదిహేడవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు మన దృశ్యమైన వాటిని మనం చూస్తూ ఉంటాం కానీ కనిపించిన వాటిని మనం చూడము. ఆ కొరింథీ పత్రికలో పదహారు వచనం కానీ నాలుగో అధ్యాయము రెండు కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనంలో కావున మేము అధైర్యపడము. ఆ ఏమన్నాడు? అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించినంట ఆంతర్య పురుషుడు దినదినమునంటే నూతన పరచబడుతున్నాడు. క్రీస్తు నేడు పుట్టినో. ఆ మేము దృశ్యమైన వాటిని చూడక ఆ దృశ్యమైన వాటిని నిదానించి చూచుచూ ఉన్నాము. గనుకను క్షణము మాత్రముండు మా సులకని శ్రమ మా కొరకు అంతకంతకును ఎక్కువైన నిత్యమైన మహిమ ప్రభావము కలుగు జయిస్తూ ఉన్నదే. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమైన నిందలు అవ్వచ్చు, అవమానాలు అవ్వచ్చు, గమనించండి. చూసిన వాటిని కాదు కానీ చూడని వాటిని, దృశ్యం అంటే లేని దాని కొరకు మనం ఏం చేయాలంట? వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళే ఉన్నారు, ఎవరు రావట్లేదు. దేవుడు గొప్ప దేవుడు ఏర్పరచుకున్నవాడు గొప్ప జనాన్ని, సమూహాన్ని సిద్ధపరిచాడు, చూపిస్తున్నాడు. ఆ సమూహం, ఆ గొప్ప జనం రాబోతున్నారు. స్తోత్రం చెప్పండి. అది మన నమ్మకం. హల్లెలూయా. అది మన నమ్మకం. ఏదైనా సరే, ఇంటే కాదు, ఉద్యోగం ఏదైనా నమ్మకం అలా కలిగి ఉండాలి. మనం దాని కొరకు కనిపెట్టి ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి. రోమపత్రిక చూడండి, ఒక మాట చూద్దాం. ఎనిమిదవ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఇలా ఏం చేయాలన్న దాని కొరకు మనం అక్కడ ఉంటున్నాడు. ఒకవేళ మనం అనుకున్నది మనం మనం అనుకున్నది మనం పొందేసుకున్నాం అనుకో, ఒక మాట ఉదాహరణ చెప్తే ఇలా చూడండి. ఒక మాట, ఒక ముసలాయన ఆ తెల్లపూడి నుంచి ఇలాగ పాటి మీద నుంచి ఇక్కడ బల్లిపాడు వచ్చి వెళ్తాడు కదా, ఆయన నువ్వు సేవ చేస్తావు అన్నాడు. ఇలా చూడండి, నువ్వు సేవ చేస్తావు అన్నాడు, నువ్వు గడ్డం పెంచు అన్నాడు. ఆ అన్నాను నేను. నిజంగా ఇప్పుడు గడ్డం పెంచాను లేదా? నిజంగా సేవ చేయ ఇప్పుడు ఇప్పుడు గడ్డం కోసం ఆలోచించక్కర్లేదు, సేవ కోసం ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే పొందేసుకున్నాను నేను. సోదరం చెప్పండి, అవునా కదా? అమ్మ ఎలీజా రోజు పుడుతున్నాడు, అమ్మ బిడ్డ అబ్బాయి పుడుతున్నాడు అని చెప్పేసి ఆ అన్నారు. పొందే పుట్టేసాడు, పొందేసుకున్నాం. పొందేసుకున్న తర్వాత మనం దాని కొరకు ఇంకా మనం కనిపెట్టవలసిన అవసరము లేదు కదా. కొత్తగా ఇంకా మనం దేనైనా ఆలోచించి దేనైనా అనుకున్నాం, ఏదైనా చేయాలనుకున్నాం, ఏదైనా పొందుకోవాలనుకున్నాం, దాని కొరకు అవసరమైతే నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. చూడండి, అదే మాట రోమాపత్రికలో మాట చూస్తే ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై నాలుగు వచ్చిన కానీ ఒక మాట చదువు. ఎలా అనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షించబడితిమి, నిరీక్షింపబడుచున్నది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను సూచిస్తున్న దాని కొరకు ఎవడు నిరీక్షించగలడు? స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. అవునా కాదు? ఇప్పుడు అబ్బాయి, మా అబ్బాయి ఉన్నాడండి, ఒక అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయి పెళ్లి కొరకు, వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం మేము. హల్లెలూయా. పెద్ద అబ్బాయి కొరకు అలాగే ప్రార్థన చేశాం. చేయగా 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 ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. హల్లెలూయా. ఆ అబ్బాయి వివాహం కోసం చూడక్కర్లేదు కదా. ఇంకా అమ్మాయి వివాహం కొరకు ప్రార్థన చేశాం. ఆ అమ్మాయికి పెళ్లి చేస్తాడంటే, ఇల్లు కడతాడంటే, ఆ క్యాసెట్లు అంటాడు, ఆ సభలు అంటాడు, ఆ పంటలు వచ్చిన డబ్బులను దానికి తగలచేస్తున్నాడు, వీడికి పిల్లలు ఎవడెత్తాడు, ఆడి కూతురుని ఎవడు చేసుకుంటాడు, అంట్లో వాళ్ళు కావాల్సిన వాళ్ళే బంధువులే ఓ పొలాలు ఇటు పొడిచేవారు. స్తోత్రం జీవితం గట్టిగా చెప్పండి గట్టిగా. ఏంటి ప్రభు ఇలాగ అంటారని చెప్పి ప్రార్థన చేస్తాం మొదలెట్టాం. ఆ అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందా, అబ్బాయి పెళ్ళి అయిపోయింది, ఇంకొక అబ్బాయి అన్నాడు. ఇల్లు ఇల్లు కడతాడంటే స్టార్టింగ్ ఇల్లు ఆడు ఎక్కడ కొడతావు, ఆ కొబ్బరి వేయడానికి కానలేదు అడగనేవారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పెద్ద ఇల్లు కట్టినట్టు చూపించాడు. పెద్ద ఇల్లు దేవుడు కట్టుకుంటా ఇల్లు కట్టుకుంటా కృప చూపలేదా? చూడండి. ఇప్పుడు అబ్బాయి పెళ్లి ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు అబ్బాయి విషయంలో ఈ సంవత్సరం అబ్బాయి పెళ్ళి అయిపోయింది అనుకో, అబ్బాయి కొరకు ఇంకా మన వివాహం కొరకు మనం ఇంకా పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం, దేని కొరకు చర్చి మందిరం కట్టాలనుకుంటున్నాం, ఆ ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ మందిరం కట్టేసామనుకో, కట్టలేదు కాబట్టి ప్రార్థన చేస్తున్నాం, కానీ నిరీక్షణ కలిగి ప్రభు ఎవరు సహకరిస్తారని అడుగు అని ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ సహకరించేవారు దేవుడు ఎందుకు చేస్తాడు, ఈ సంవత్సరం చూపిస్తున్నాడు. ఒకవేళ కట్టగలిగామనుకో, కట్టేసామనుకో, మరి ఈ మందిరం కొరకు మరలా కట్టాలని చూడవలసిన అవసరం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి. సమూహాలుగా జనం ప్రజలు వచ్చినట్టుగా చూపించాడు. ఒకవేళ వాటి జనము నడిపించబడుతున్నారు అనుకో, కాబట్టి మళ్ళీ ఆ ప్రజలు ఇంకా రావాలి ప్రభు అని మనం ఎదురు చూడవలసిన అవసరం లేదండి. దేవుడే నడిపిస్తాడు ఆ మార్గము తెరిచి, కృప చూపగలిగిన దేవుడు. స్తోత్రం. నిజమండి. అయితే దేవుడు మాట ఇచ్చి తప్పగలిగిన దేవుడు కాదు. రెండు వేల ఇరవై ఆరులో నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, దేని కొరకైతే ప్రార్థన చేసావో, నువ్వు కనిపెట్టి ఈ రాత్రి ఆ ప్రార్థించిన విధానాన్ని బట్టి, నువ్వు ప్రార్థించిన విధానాన్ని బట్టి నువ్వు నిరీక్షణ కలిగి దాన్ని ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకుని ప్రభువా నాకు ఈ కార్యం చేయి అని చెప్పి ప్రభు యందు విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు. బలమైన కార్యము దేవుడు నీ పట్ల జరిగించడానికి సమర్థుడై ఉన్నాడు. క్రీస్తు నేడు పుట్టినో, క్రీస్తు నేడు పుట్టినో. హ్యాపీ క్రిస్మస్, హల్లెలూయా. ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు దేని విషయంలో దేని విషయంలో ఇది ఎలాగ జరుగునని మరి ఎలాగైతే దేవుని ప్రశ్నించిందో, దేవుణ్ణి అడిగిందో, అడిగిన తర్వాత అడిగి పొందుకున్నది పొందుకున్నది పొందుకున్న తర్వాత మరలా ఏం చేసిందంటే, మరి ఆయన గారిని మరలా మందిరానికి తీసుకెళ్ళిందంటే, ఎనిమిదో దిన ఎనిమిదో ఏట తీసుకెళ్ళిందంట. సన్నిధి కూడా చేయించినట్టుగా బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నది. పొందుకున్నాను ఈ బిడ్డను అని గుర్తుగానంట కృతజ్ఞతతో దేవుని మందిరానికంట గువ్వలు తీసుకెళ్ళి పావురపు పిల్లలను కూడా తీసుకుని వెళ్ళింది. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఇది ఎవరు చేయగలరు?
మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో ఇది ఎవరు చేయగలరు, ఇది నేను ఈ మేలు ఆ ఈ ప్రార్థన ద్వారా పొందుకుని దైవజనుల ద్వారా పొందుకుని ఈ దేవుడు ఈ కట్న పట్ల కార్యం చేశాడని ఎవరు చెప్పగలరు అంటే మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో పద్నాలుగు పదిహేను వచనంలో ఒక మాట చూడండి. ఎవరు చెప్పగలరు ఏమంటే ఆ అక్కడ ఆ మాటను చూసినాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆ ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏందనగా, ఆ ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏందనగా ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినానంట ఆయన మన మనవి ఆలకించుసు ఆలకించుచున్నదని, ఆ మనమేమి అడిగినంట ఆయన మన మనవి ఆలకించినని మనము ఎరిగిన ఎడల మనము ఆ వేడుకొనున్నవి మనం కలిగినవని ఎరుగుదాం. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఫలానా దినమున ఫలానా దైవజనుడు ప్రార్థన చేశాడు, ఫలానా కార్యం జరిగింది, ఫలానా గర్భఫలం పొంది, ఫలానా జాబ్ వచ్చింది, ఫలానా ఆరోగ్యం మంచం మీద పండుకొని ఉన్నాను, ఫలానా పాస్టర్ గారు ప్రార్థన చేసి లేచి లేవగలిగాను, ఆరోగ్యం బాగా స్వస్థత పొందుకున్నానని ఆ విశ్వాసమును బట్టి నువ్వు చెప్పగలుగుతావు. ఒక మాట చెప్పేసి నేను వాక్యం ముగించేస్తాను. ఒక మాట చెప్పేసి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఒక మాట చూద్దాం చూడండి. నలభై ఆరు వచనం కానించి ఒక మాట చూద్దాం. యోహాను సువార్త ఆ నాలుగవ అధ్యాయం నలభై ఆరు వచనం కానించి ఒక మాట చూస్తే అక్కడ అక్కడ ఆ ప్రధాని అని ఒక అధికారి ఉన్నాడు. అధికారి తన దాసుడు సావు సిద్ధంగా ఉన్నాడంట, రోగి అయి ఉన్నాడంట. అతను బాగు చేయమని చెప్పి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళారంట వాళ్ళు. చూడండి ఆ మాట చూద్దాం. నలభై ఆరు నుంచి ఆ మాట చూద్దాం. ఆ సందర్భాన్ని నలభై ఆరు నుంచి ఆ మాటను చూద్దాం చూడండి. ఆ మాట నలభై ఆరు నుంచి ఆ తమ నీళ్లను ద్రాక్షరసముగా చేసిన గలిలయలోని కానాను ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని ఆ కుమారుడు రోగి అయ్యుండెను. యేసు యూదయ గలిలయకు వచ్చినని అతడు విని ఆ ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు సావు సిద్ధమై ఉండును గనుకను ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకొనెను. యేసు సూచక్రియలను ఆశ్చర్యములను చూడ చూడకుంటే మీరెంత మాత్రమును నన్ను నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు సావక మునుపే రమ్మని ఆయన్ని వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళాడంట. స్తోత్రం చెప్పండి.
భయపడకమ్మా, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు నీకు దేవుడు స్వస్థ, నిన్ను బలపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. అవునయ్య గారు, ప్రార్థన చేయండి అయ్య గారు. నమ్మాలి మనం, దేవునికి మహిమ కలుగును గాక. కొందరు నమ్మక కొందరికి నమ్మకాలు ఉండవండి. దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్ గారి మాట పాస్టర్ గారి మాట మన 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 అడవిడి మన అడవిడే. హల్లెలూయా. అవునా కదా? ఇప్పుడు ఆయన ఏమన్నా ప్రధాని ఏమన్నా, నువ్వు నువ్వు వెళ్ళు బాగుపడ్డాడు నీ కుమారుడు అన్నప్పుడు ఆ మాట నమ్మాడంట. లేదు అన్నప్పుడు లేదు, ఉన్నదంటే నమ్మాలి. అక్కడ స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ దెయ్యం పట్టినోడు దెయ్యం వెళ్ళిపోయిన తర్వాత ఇది మరలా లేకుండా సహాయం చేయండి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం. అందుకే మీరు ప్రార్థన చేయనప్పుడు ఏంటి అడుగుదురో అడిగినవన్నీ పొందేవని నమ్మండి. నమ్మినప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. ఈ రాత్రి కాలంలో మనం ఏదైతే ప్రార్థన చేశామో, ప్రభువుని ఏదైతే వేడుకున్నామో, దేవుడు తన వాక్యము ద్వారా వాగ్దానం ఏదైతే మనకు చేసి ఉన్నాడో అవన్నీ కూడా సమృద్ధిగా మనకి దేవుడు మరి అనుగ్రహించునుగాక. చెప్పండి ఆమేన్. ఆ మార్గాలు ఇప్పుడే తెరుచునుగాక. ఆ కృప ఇప్పుడే మనకు కలుగునుగాక. గట్టిగా చెప్పండి, ఆ కృప ఇప్పుడే మనకు కలుగునుగాక. ఆయన కనికరము మన సమస్త కార్యములపై నింపబడునుగాక. ఆయన కరుణ హస్తము మనపై నింపబడునుగాక. ఆయన కనుదృష్టి మన మీదకు వచ్చునుగాక. దేవుడి కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. రెండు వేల ఇరవై ఐదు నాయన ఆఖరి దినము నాయన, మరి ఈ సంవత్సరం ఆఖరి దినం, ఆఖరి సమయంలోకి వచ్చాం. ఇంచుమించు నాయన ఇంకా పది నిమిషాలు మాత్రమే ఉన్నది బాబు. ఇంకా మరి ఇరవై ఆరులోకి వెళ్ళడానికి నాయన పది నిమిషాల ముందు నాయన మేము ప్రార్థన చేస్తున్నాం. అందరిని మోకరింప చేస్తున్నాం. మోకరించండి, అందరు కూడా మోకరించండి. పది నిమిషాల ముందుగా మోకరించండి. ప్రభు నిజమే నాయన, ఇల్లు ఇల్లు కట్టుకుంటారని మాట్లాడావు. ఇదిగో నాయన మరి పెళ్లి జరుగుతుందని మాట్లాడావు. ఇదిగో నాయన ఒక అమ్మాయికి కుమార్తె కావాలన్నాడు, కుమార్తె చేస్తున్నందుకు వందనాలు నాయన. వివాహం అని మాట్లాడావు నాయన, ఉద్యోగం అని మాట్లాడావు బాబు. అనేక పిల్లల కొరకునైనా మరి మస్కట్ కువైట్ దేశానికి వెళ్ళడానికి అయ్యా నీ కృప అల్లుడు పట్ల, నాయన కుటుంబం పట్ల అనేక విధాలుగా నువ్వు వాగ్దానం ద్వారా మాట్లాడిన దేవుడు నాయన, నువ్వు మాట తప్పే దేవుడు కాదు బాబు. ఈ రాత్రి మేము ఏదైతే అడుగుతున్నాం, ఎలాగుండలేదో మేము కోరుకుంటున్నాం బాబు. అయ్యా మరి అలాగనే మేము ఉండడానికి, అలాగ నడుచుకునడానికి బాబు, అలా మేము నాయన నీ సన్నిధిని కలిగి ఉండడానికి కృప చూపు బాబు అని ప్రార్థన చేయండి. అమ్మ అందరూ సిద్ధపడండి, ప్రార్థన చేయండి. స్తుతి కలుగును గాక, కృప కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పది నిమిషాల్లో ప్రార్థన చేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.